Hello friends, welcome to ELIP property. Friends, మన Kompally main రోడ్కి కనెక్టెడ్గా ఉన్న కమర్షియల్ స్పేస్లో మనకి every month 1.5 lakh revenue generate చేసే ఒక జిమ్ సెంటర్ బిజినెస్ అనేది సేల్కి వచ్చిందండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా లేదా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ జిమ్ సెంటర్ బిజినెస్కి టేక్ ఓవర్ చేయాలన్న ప్లానింగ్ తోటి మనకు సర్చ్ చేస్తున్న వాళ్ళకి మనకి జిమ్ సెంటర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. టోటల్ మనకు 5500 స్క్వేర్ ఫీట్ ఏరియాలో మనకి సెంటర్ని ఎస్టాబ్లిష్ చేశారండి. ఆ టోటల్ మనకి ఇందులో ఉన్న ఎక్విప్మెంట్ ఎవ్రీథింగ్ అంతా ఇంక్లూడ్ చేసే సేల్ చేస్తున్నారు. అండ్ మనకి జిమ్ సెంటర్ వైజ్గా బిజినెస్ అనేది మనకు Kompally మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంది. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు luxury segment, gated community apartment projects and villa communities locate అయి ఉన్నాయండి. అందువల్ల మనకి ఇందులో ఇన్ఫ్లో అనేది చాలా వరకు బాగానే ఉంది. ప్రజెంట్ మనకి ఎగ్జిస్టింగ్ మెంబర్షిప్ వచ్చేసి 128 మెంబర్షిప్ అండి రన్ అవుతున్నాయి. అందులో 50 యాక్టివ్గా ఉన్నాయి. ఎవ్రీ మంత్ రెవెన్యూ వచ్చేసి మనకు 1.5 ల్యాక్ రెవెన్యూ అనేది ఈ బిజినెస్ మీద జనరేట్ అవుతుంది. ప్రజెంట్ మనకి కమర్షియల్ స్పేస్ వచ్చేసి 5 years Lease agreement ఉందండి. ఈ జిమ్ సెంటర్ని మనం స్టార్ట్ చేసి ఒక 6 మంత్స్ అయ్యింది. 6 మంత్స్లోనే మనకు present running business 1.5 lakh వరకు మనకు ఎవ్రీ మంత్ కన్సిస్టెంట్గా రీచ్ అయ్యిందండి. ఇంకా మనకు ఫ్యూచర్లో ఈ బిజినెస్ గ్రో అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే సరౌండింగ్ లొకాలిటీలో ఇంకా కనెక్టివిటీ వైజ్గా చూసుకుంటే మనకు పబ్లిసిటీ అనేది చాలా వరకు చేసుకోవచ్చు. And 3 months advance and every month 80,000 rental అనేది ఈ ప్రజెంట్ రన్ అవుతున్న రెంట్ అండి. ప్రజెంట్ మనకు జిమ్ ఎక్విప్మెంట్ ఎవ్రీథింగ్ అంతా మనకు సెటప్తో సహా ఈ బిజినెస్ని సేల్ చేస్తున్నారు. అండ్ Kompally మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉండడము అండ్ చుట్టూ మనకు సరౌండింగ్ లొకాలిటీ అనేది దీనికి తగ్గట్టుగానే డీసెంట్ లొకాలిటీ ఉందండి. అండ్ ఇందులో మనకి ఎక్విప్మెంట్కి సంబంధించి చూసుకుంటే మనకు ski machine, cross fit machinery, kick boxing, Zumba training sessions సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఇందులో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి టోటల్ సెటప్ అంతా Ware house model అండి. మనకు Fully furnished equipment అంతా మనకు రెడీగా ఉంది. ఇందులో మనకు మేల్ ఫీమేల్ డ్రెస్సింగ్ చేంజ్కి సంబంధించిన రూమ్స్ ప్రొవైడ్ చేశారు, వాష్రూమ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. అండ్ దాని తగ్గట్టు ఎక్విప్మెంట్ అంతా కండిషన్ ఎలా ఉందో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ Plug and play మోడ్లో మనకి ఇది ఎస్టాబ్లిష్ చేశారండి. బిజినెస్ వైజ్గా మీరు ఇదే బ్రాండ్ నేమ్ తోటి కంటిన్యూ చేయొచ్చు, లేదా మనకు పర్చేస్ తర్వాత మీ ఓన్ బ్రాండ్తో కూడా మనకు ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. ఇలాంటి సిమిలర్ బిజినెస్ మీద ఇన్వెస్ట్మెంట్ కానీ కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న ప్లానింగ్ ఉన్న వాళ్ళతోటి Kompally సరౌండింగ్ లొకాలిటీలో ఎవరైతే సర్చ్ చేస్తున్నారో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ డైరెక్ట్ ఈ బిజినెస్కి సంబంధించిన Owner contact డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఏదైనా నెగోషియేషన్ పరంగా కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ పొందాలని కోరుకుంటున్నాను. ఇది ఎగ్జాక్ట్గా Kompally Devender నగర్ కాలనీలో లొకేట్ అయ్యి ఉందండి. అవుట్ సైడ్ parking స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Thank you so much for supporting us.